Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఈ పూరీలకు కొన్ని కొన్ని కర్రీస్ చాలా స్పెషల్ అనిపిస్తాయి అన్నమాట. అందులో మనకు తెల్ల వంకాయ కర్రీ అయితే చాలా చాలా టేస్టీ అనిపిస్తుంది. చాలామంది బఠానీ కూర చేద్దామా, కూర చేద్దామా, శనగపిండి కూర చేద్దామా అంటుంటారు. కానీ ఈ తెల్ల వంకాయలతోన చాలా డిఫరెంట్ అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది స్పెషల్లీ ఒక కాంబినేషన్ అని చెప్పొచ్చు ఈ కర్రీ. నాకైతే బాగుంటుంది అనమాట. మరి మీరు కూడా ట్రై చేయండి తెల్ల వంకాయలతోన. ముళ్ళు ఉన్నా లేకున్నా, ఇప్పట్లో ముళ్ళు వస్తలేదు తెల్ల వంకాయలకు. ముళ్ళు ఉన్న వంకాయ అయితే ఇంకా బాగుంటుంది. అయితే మా దగ్గర కొంచెం ముళ్ళు లేనివి దొరుకుతున్నాయి. ఒకవేళ మీకు అట్లా ముళ్ళు ఉన్నాయంటే ట్రై చేయండి. ఇక్కడ అన్నీ నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా, బీన్స్, క్యారెట్, ఉల్లిగడ్డ అండ్ ఆలుగడ్డ, తెల్ల వంకాయ కట్ చేసుకున్నా ఇట్లా సన్నగా. ఓకే, ఇప్పుడు మనము స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకున్నా. ఇందులో నేను శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉన్నాయన్నమాట, పోపు దినుసులు అవి వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఉల్లిగడ్డను వేసుకుందాం. స్టీల్ గిన్నె కాబట్టి నేను కొంచెం తొందర తొందర వేస్తుంటా, పొగలు వస్తాయి లేకపోతే. బీన్స్, క్యారెట్ కూడా వేసుకుందాం. ఇవి మీ ఇష్టం అండి, తెల్ల వంకాయ అంటే తెల్ల వంకాయతో చేసుకోవచ్చు, కానీ నేను అన్నీ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు వేసుకుంటున్నా. నాకు కొన్ని ఇట్లా ఏమైనా కూరగాయలు కనిపించినాయి అంటే దానిలో మిక్సింగ్ చేసేస్తాను అనమాట కంపల్సరీ. ఓకే, ఇప్పుడు ఆలుగడ్డ వంకాయ వేసేసుకుందాం. ఇంకా ఆలుగడ్డ వంకాయ అయితే కాంబినేషన్ కర్రీ అనమాట అది. అందులో తెల్ల వంకాయ ఇంకా బాగుంటుంది. ఓకే, ఇది బాగా ఉడికించుకోవాలి, మగ్గించుకోవాలి. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే మరీ మెత్తగా ఉడికిస్తుంటారు కొందరు కూరగాయలు, కానీ అట్లా ఉడికించకూడదు. కొంచెం ఇట్లా చింపుతే చిరిగేటట్టు ఉండాలి. ఇప్పుడు టమాటా, కరివేపాకు వేసుకున్నా అండ్ గరం మసాలా, మిర్చి పౌడర్. గరం మసాలా అంటే నేను ఏం ఎక్కువ వాడను, ధనియాలు, లవంగ, చెక్క, ఇలాచి మాత్రమే. అవి పచ్చివే గ్రైండ్ చేసుకున్నా. ఇప్పుడు వాటర్ మనకు తగినన్ని వాటర్ పోసేసుకుందాం. మీకు రసంలాగా తినాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి. ఇది కొంచెం ఉడకాలి ఇంకా. ఓకే, ఇప్పుడు నేను ఇందులో తురుముకున్న కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నా.
కొత్తిమీరని వేసేసుకుందాం. ఇంకా కలుపుకొని ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఈ చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన తెల్ల వంకాయ కర్రీ రెడీ. ఇది మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే రైస్లోకి వస్తుంది, రొట్టెల్లోకి వస్తుంది, చపాతీ ఏ దానికైనా వస్తుంది. అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకోటి సింపుల్ కర్రీ అనమాట, అన్ని మసాలాలు ఏవేవో లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకోటి జొన్న రొట్టెలు కూడా ట్రై చేయండి ఒకసారి, నేను చెప్తున్నా. నల్ల వంకాయల కన్నా తెల్ల వంకాయలను అయితే ట్రై చేయండి తప్పకుండా. ఈ విధంగా కర్రీ చాలా సింపుల్గా ట్రై చేయండి. ఓకే, నాకు మళ్ళీ మీరు కామెంట్ అయితే చేస్తారనుకుంటున్నా, ఎందుకంటే నేను కర్రీస్ నాకు ఎంత నీట్గా వస్తాయో అంత నీట్గా మీతోనే షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నాకు కుకింగ్ అంటే ఫస్ట్ నుంచి అయినా చాలా చాలా ఇష్టం కాబట్టి కుకింగ్ దగ్గర నేను చాలా నీట్గా చూపిస్తాను అనమాట. ఏమంటే లెంత్ లేకుండా అన్నీ మొత్తం ఒకేసారి వేసేసుకుని దాన్ని అదని చూపిస్తున్నా అంతే.